అందరికీ నమస్కారం. నేను వేణుగోపాల్. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ప్రతి ఒక్కరూ కూడా వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఎంతోమంది అభ్యర్థులు Government Jobs కోసం ఎన్నో ఏళ్లుగా కష్టపడి ప్రిపేర్ అవుతున్నారు. సకాలంలో గవర్నమెంట్ ఉద్యోగాల భర్తీ కోసం రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ రాకపోయినా సరే ఎలాగైనా గవర్నమెంట్ జాబ్ని సాధించాలనే ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఎంతోమంది పుట్టినటువంటి ఊళ్ళను విడిచిపెట్టి పట్టణాలకి వచ్చి ఎక్కడో రూమ్స్ని రెంట్కి తీసుకొని కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరుగుతూ పగలు రాత్రి కష్టపడి ప్రిపేర్ అవడం అనేది జరుగుతుంది. ఇలాంటి నిరుద్యోగులకి సకాలంలో నోటిఫికేషన్స్ రాకపోగా ఇటీవల కాలంలో చాలా ఫేక్ నోటిఫికేషన్స్ అనేవి సర్క్యులేట్ అవ్వటం ఒక ఆందోళన కలిగించే విషయంగా చెప్పుకోవచ్చు. ఎంతోమంది ఈ ఫేక్ నోటిఫికేషన్స్కి అప్లికేషన్స్ పెట్టుకుంటూ డబ్బుల్ని పోగొట్టుకుంటున్నారు. తాజాగా అలాంటి నోటిఫికేషనే మరొకటి మనకి రావటం అనేది జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఫేక్ నోటిఫికేషన్స్ పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఫేక్ నోటిఫికేషన్స్ ఎప్పుడు వచ్చినా సరే నేను మీకు అలర్ట్ అనేది చేస్తున్నాను. ఈ నోటిఫికేషన్ పట్ల అప్రమత్తంగా ఉండండి, ఎవరు ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్కి అప్లికేషన్ పెట్టకండి అనే విధంగా నేను ఎప్పటికప్పుడు వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాను. నా దృష్టికి ఏ ఫేక్ నోటిఫికేషన్ వచ్చినా వెంటనే దానికి సంబంధించి మిమ్మల్ని అప్రమత్తం చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈ ఫేక్ నోటిఫికేషన్స్ని ఎవరైతే క్రియేట్ చేస్తారో, ఎవరైతే ఫేక్ నోటిఫికేషన్స్ని సర్క్యులేట్ చేస్తారో, నిరుద్యోగుల నుంచి ఇలా డబ్బులు దోచుకోవడానికి ఎవరైతే స్కామ్స్ చేస్తూ ఉంటారో అలాంటి వాళ్ళని కఠినాతి కఠినంగా శిక్షించినట్టయితే ఇలాంటివి కొంతైనా తగ్గే అవకాశం ఉంటుంది. మీరు కూడా ఇలా వీళ్ళని కఠినంగా శిక్షించాలని భావిస్తున్నట్టయితే తప్పనిసరిగా వీడియోనైతే లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీరు ఒకసారి చూసినట్టయితే Ministry of Human Resource Development ఏదైతే ఉందో దాని పరిధిలో 2545 పోస్టులు భర్తీ చేస్తున్నట్లుగా ఒక నోటిఫికేషన్ అయితే సర్క్యులేట్ చేశారు. వీడియో అంతా చూడండి, వీళ్ళు ఎంత తెలివిగా నిరుద్యోగుల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు ఏంటి అనేది మీకు తెలుస్తుంది. అలాగే ఫేక్ నోటిఫికేషన్స్ని మనం ఎలా గుర్తించాలి, వాటి పట్ల ఎలా అప్రమత్తంగా ఉండాలి అనేది కూడా మీకు తెలుస్తుంది. ఈ నోటిఫికేషన్ చూస్తే అన్ని రకాల పోస్టులు కూడా వీళ్ళు పెట్టడం అనేది జరిగింది. క్లరికల్ పోస్ట్ దగ్గర నుంచి ఆఫీసర్ లెవెల్ వరకు చాలా రకాల పోస్టులు అయితే ఈ నోటిఫికేషన్లో పెట్టారు. 10th class నుంచి డిగ్రీ క్వాలిఫికేషన్తో, ఇంజనీరింగ్ క్వాలిఫికేషన్తో అందరినీ కూడా టార్గెట్ చేస్తూ ఈ నోటిఫికేషన్ క్రియేట్ చేయడం జరిగింది. చూడండి, ప్రతి ఒక్క క్యాస్ట్కి కూడా వందల సంఖ్యలో పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇలా చూసిన వాళ్ళు నిరుద్యోగులు ఏమనుకుంటారు, మన క్యాస్ట్కి ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి, మనం అప్లై చేద్దాం, నోటిఫికేషన్లో కూడా భారీగా 2500 పోస్టులు ఉన్నాయి, మనం అప్లై చేద్దామని చెప్పి అప్లై చేసే ప్రయత్నం అయితే చేస్తారు. వారు డబ్బులు పోగొట్టుకునే అవకాశం అనేది ఉంటుంది. చాలామంది ఈ నోటిఫికేషన్ గురించి యూట్యూబ్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి అప్లికేషన్ పెట్టుకోండి అని చెప్పి చాలామంది చెప్తున్నారు. సో తెలియక చాలామంది అప్లికేషన్స్ పెట్టి డబ్బులు పోగొట్టుకునే అవకాశం అనేది ఉంటుంది. ఫేక్ నోటిఫికేషన్తో పాటు ఒక ఫేక్ వెబ్సైట్ని కూడా వీళ్ళు క్రియేట్ చేస్తారు. ఇది NHRDకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ఇది. సో ఈ వెబ్సైట్ని మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. అలాగే వీళ్ళు క్రియేట్ చేసినటువంటి ఫేక్ వెబ్సైట్ను ఒకసారి మీరు చూసినట్టయితే ఏదో ఒక గవర్నమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఒక సంస్థలో ఒక ఫేక్ వెబ్సైట్ని అయితే క్రియేట్ చేశారు. నేషనల్ హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ పేరుతో ఒక వెబ్సైట్ని అయితే వీళ్ళు క్రియేట్ చేయడం జరిగింది. ఇందులో చూసినట్టయితే అన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్కి సంబంధించి డేటా ఏదైతే ఉంటుందో ఆ డేటాని, కొంత డేటాని కాపీ చేసి వీళ్ళు వెబ్సైట్లో పెట్టడం అయితే జరిగింది. ఏది కూడా ఇక్కడ మనకి చూడండి, మీరు ఇన్ఫర్మేషన్ అనేది ఎంత బ్లాంక్గా ఉందో, ఇన్ఫర్మేషన్ అనేది ఫుల్ ఫ్లెజ్డ్గా లేదు. రకరకాల వెబ్సైట్స్ నుంచి ఇన్ఫర్మేషన్ కాపీ చేసి వందే భారత్ అని, డిజిటల్ ఇండియా అని రకరకాల ఇన్ఫర్మేషన్ అంతా తెచ్చి వెబ్సైట్లో పెట్టడం అయితే జరిగింది. అలాగే ఈ వెబ్సైట్లో మీరు ఏ పేజ్ని ఓపెన్ చేసినా సరే, ఏవి డౌన్లోడ్ చేసినా సరే దీనికి రిలేటెడ్గా ఏమీ లేదు. వేరే గవర్నమెంట్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్లో కంటెంట్ అయితే ఇక్కడ వీళ్ళు పీడిఎఫ్స్ రూపంలో పెట్టడం అయితే జరిగింది. అలాగే రిక్రూట్మెంట్ సెక్షన్కి వెళ్ళినట్టయితే ఇక్కడ చూడండి, రిక్రూట్మెంట్ సెక్షన్లో చాలా రిక్రూట్మెంట్స్ ఇంతకు ముందు జరిగినట్టుగా వీళ్ళు పెట్టారు. 2022లో కూడా ఓ రిక్రూట్మెంట్ని వీళ్ళు చేసినట్టుగా ఇక్కడ మనకి పెట్టడం అయితే జరిగింది. మీరు చూడొచ్చు, 3/9/2022లో ఒక రిక్రూట్మెంట్ కండక్ట్ చేసినట్టుగా పెట్టారు. అసలు ఈ వెబ్సైట్ క్రియేట్ చేసి ఎన్ని రోజులు అయింది అనేది ఒకసారి చూద్దాం. చూడండి, ఒకసారి దీని యొక్క డొమైన్ నేమ్ ఏదైతే ఉంటుందో ఆ నేమ్ని ఒకసారి మనం చెక్ చేద్దాం. ఈ డొమైన్ని రిజిస్టర్ చేసి ఈ వెబ్సైట్ని తయారు చేసి ఎన్ని రోజులు అయింది అనేది ఒకసారి చూసినట్టయితే డొమైన్ నేమ్ అనేది ఎప్పుడు రిజిస్టర్ చేశారు, ఎన్ని రోజులు అయింది అసలు ఈ డొమైన్ రిజిస్టర్ అయ్యి అనేది ఒకసారి మీరు చూడండి. మీరే స్క్రీన్ మీద చూడొచ్చు. ఈ యొక్క డొమైన్ని రిజిస్టర్ చేసి ఈ వెబ్సైట్ని తయారు చేసి మనకి కేవలం 2 నెలల 21 రోజుల సమయం అయితే పట్టింది. అంటే 2 నెలల 21 రోజులు అయ్యింది ఈ వెబ్సైట్ ఇంకా బయటకు వచ్చి, ఈ వెబ్సైట్ రెడీ అయ్యి. వీళ్ళు రిక్రూట్మెంట్ ఎప్పుడు చేశామని చెప్పారు, 2022లో ఒక రిక్రూట్మెంట్ చేసినట్టుగా అందులో పెట్టడం అనేది జరిగింది. సో కంప్లీట్గా కూడా ఇది ఒక ఫేక్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్. ఎవరు కూడా ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి ట్రై చేయకండి. ఇలా ఫేక్ నోటిఫికేషన్ని, ఫేక్ వెబ్సైట్ని తయారు చేయడమే కాదు, ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ మీద రకరకాల వీడియోస్ అనేవి అప్లోడ్ అయిన తర్వాత, ఒక గందరగోళం స్టార్ట్ అయిన తర్వాత వీళ్ళు మరొక నోటీస్ని కూడా రిలీజ్ చేశారు. ఆ నోటీస్ని మీ స్క్రీన్ మీద చూడొచ్చు. నేషనల్ హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ పేరుతో ఈ నోటీస్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇంపార్టెంట్ నోటీస్ పేరుతో మనకి వీరి యొక్క వెబ్సైట్లో ఏదైతే మనం ఫేక్ వెబ్సైట్ అని ఇంతకుముందు చెప్పుకున్నామో ఆ వెబ్సైట్లోని ఈ నోటీస్ని కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, క్లియర్గా వీళ్ళు స్టార్టింగ్లోనే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. National human resource development trust పేరుతో వీళ్ళకి రిజిస్ట్రేషన్ ఉన్నట్టుగా వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. అలాగే గవర్నమెంట్కి మాకు ఎలాంటి సంబంధం లేదు, మాదొక స్వచ్ఛంద సంస్థ అని చెప్పి చెప్తున్నారు. కానీ వీరి యొక్క వెబ్సైట్లో వీళ్ళు ఎలాంటి ఇన్ఫర్మేషన్ పెట్టారు, గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి వీళ్ళ వెబ్సైట్లో పెట్టుకున్నారు. ఇది ఒక government jobs, government website, government సంస్థ అనే విధంగా అన్ని రకాల ప్రయత్నాలు కూడా వీళ్ళు చేసుకుంటూ వచ్చారు. సో గవర్నమెంట్కి వీళ్ళకి ఎలాంటి సంబంధం లేదు, ఇది ప్రభుత్వ సంస్థ కానే కాదు, ప్రభుత్వ ఉద్యోగాలు కూడా కానే కాదు. ఎవరు ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్కి అప్లై చేసుకోకండి. గవర్నమెంట్ విభాగాలకి సంబంధించిన ఏ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ వచ్చినా సరే అది ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో ఖచ్చితంగా వస్తుంది. అందులోనూ ఇంత భారీగా ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వ సంస్థల్లో నోటిఫికేషన్ వస్తే ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో తప్పకుండా రావడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత ఆయా డిపార్ట్మెంట్స్కి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్స్లో ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అనేది పెడతారు. ఎలాంటి ఫేక్ నోటిఫికేషన్ పట్ల అప్రమత్తంగా ఉండండి. ఒక్క రూపాయి అయినా సరే చాలా చాలా విలువైనది. మీ పేరెంట్స్ ఎంతో కష్టపడితే డబ్బులు అనేవి వస్తాయి. ఆ డబ్బులు మీకు మీ భవిష్యత్తుకు ఉపయోగపడాలి తప్ప ఇలాంటి మోసగాళ్ళు, కేటుగాళ్ళ చేతికి ఆ డబ్బులు అనేవి పోకూడదు. ఇలాంటి నోటిఫికేషన్స్ క్రియేట్ చేసే వారి పట్ల కఠినాతి కఠినంగా వ్యవహరించినట్లయితే, వీళ్ళని పట్టుకుని శిక్షించినట్టయితే ఇలా చేసే వాళ్ళ సంఖ్య కొంత తగ్గే అవకాశం అనేది ఉంది. నిరుద్యోగులకి కొంత తలనొప్పి కూడా తగ్గే అవకాశం అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్ పట్ల అప్రమత్తంగా ఉండండి.